సిరులు కురిపించే సింగరేణి గనులు ఒకవైపు, గలగలా ప్రవహించే గోదావరి మరోవైపు, పచ్చని పంట పొలాలతో నిండు మాగాణిలతో కలకలలాడే నియోజకవర్గాల్లో ఒకటి తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల. మరి అలాంటి చోట సమస్యలు కొలువుదీరాయా? ప్రజా సమస్యల పరిష్కారంలో అధికార పార్టీ MLA nadipalli diwakar rao ఏ మేరకు సక్సెస్ అయ్యారు? అభివృద్ధి కూసంతైనా జరిగిందా? ఇప్పటికే నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యేకు మరోసారి మంచిర్యాల ప్రజలు పట్టం కట్టనున్నారా లేదా? లేక ప్రతిపక్ష పార్టీ వారిని ఎమ్మెల్యే చేస్తారా? మంచిర్యాల నియోజకవర్గంలో మునిగే వారెవరు, తేలేవారెవరు? ఎమ్మెల్యే జాతకంలో చూసేద్దాం పదండి.
nadipelli diwakar rao అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కలకలలాడుతూ కనిపించే మంచిర్యాల నియోజకవర్గం ఇప్పుడు సమస్యలతో విలవిల్లాడుతోంది. అధికార పార్టీ ఎమ్మెల్యే అయి ఉండి కూడా పనులు చేయడం లేదని ప్రజలు అసంతృప్తితో ఉన్నారా? సీఎం కేసీఆర్ పథకాలు ఎంతవరకు ఎమ్మెల్యేని ఒడ్డున పడేస్తాయి? గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీలను పట్టించుకోలేదని, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదని, మిషన్ భగీరథ నీళ్లు అందడం లేదని వస్తున్న విమర్శల్లో నిజమెంత? పక్కనే గోదావరి ఉన్న గుక్కెడు తాగునీరు అందించలేకపోతున్నారా? కారణాలేంటి? అసంతృప్తితో రగిలిపోతున్న రైతులకి ఏం సమాధానం చెబుతారు? పెన్షన్లు, రైతు బీమా తదితర ప్రభుత్వ పథకాలను ఎమ్మెల్యే అనుచరులు స్వాహా చేశారని అంటున్నారు. మరి ఈ పరిణామాలన్నీ ఎమ్మెల్యే జాతకాన్ని ఎలా డిసైడ్ చేస్తున్నాయి? మంచిర్యాల నియోజకవర్గంపై ఎన్నికల ప్రత్యేక కథనం మీకోసం.
అధికార పార్టీ MLA nadipelli diwakar rao దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించలేదనే విమర్శలు అధికంగా ఉన్నాయి. కడెం డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ నిర్వహణను పట్టించుకోలేదని అంటున్నారు. తానిమడుగు గ్రామం వద్ద గేట్ వాల్ నిర్మాణం చేపట్టకపోవడంతో రైతులకు సాగునీరు అందడం లేదు. ఇక మేదరిపేట్ గూడెం రింగ్ రోడ్ అసంపూర్తిగా నిలిచిపోయింది. గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీలను పట్టించుకోలేదని, పక్కనే గోదావరి ఉన్నా సాగు, తాగునీరు అందడం లేదని అంటున్నారు. డబుల్ బెడ్రూంలు ఇవ్వలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. మిషన్ భగీరథ నీళ్లు అందడం లేదని ప్రజలు, రైతులు అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఎమ్మెల్యే అనుచరుల దురాగతాలు ఎక్కువవుతున్నాయనే విమర్శలు అధికంగా ఉన్నాయి. విద్యుత్ సరఫరా సక్రమంగా లేకపోయినా పట్టించుకోవడం లేదని అంటున్నారు.
BRS Party అనేది మైనార్టీలకు ఇచ్చి కొరిగింది ఏం లేదు. ముఖ్యంగా ఎల్లంపల్లి ప్రాజెక్టులో మూడు వేల కోట్లు వేసుకున్నాడు, అక్కడ వచ్చింది ఏం లేదు. ఇంకోటి మున్సిపాలిటీ నుంచి వాటరు ఆడవాళ్ళు ఇప్పటికి కూడా పరేషాన్ అవుతారు. ఒంటి గంటకు వచ్చేది తెలియదు, నాలుగు గంటలకు వచ్చేది తెలియదు. ముఖ్యానికి మొత్తంగా మన దివాకర్రావు సాబు కమిషన్ల దివాకర్రావు సాబు అయిపోయిండు.
రెండు దశాబ్దాలుగా మంచిర్యాల నియోజకవర్గం అనేది మరొక దుర్మార్గమైన పాలన కొనసాగుతుంది.
తెలంగాణ ఉద్యమం పేరు చెప్పుకొని టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చిన దివాకర్ రావు గారు ఎమ్మెల్యే కావడం వల్ల ఇలా మంచిర్యాలకి గ్రహణం పట్టిందని మేము చెప్తున్నాం.
దండేపల్లి, లక్సెట్టిపేట్, హజీపూర్, మంచిర్యాల, నస్పూర్ ఐదు మండలాలతో మంచిర్యాల నియోజకవర్గం ఏర్పడింది. ఇందులో లక్సెట్టిపేట్, మంచిర్యాల, నస్పూర్లో మున్సిపాలిటీలున్నాయి. నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల యాభై వేల నాలుగు వందల యాభై ఎనిమిది మంది ఓటర్లున్నారు. ఇందులో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల తొమ్మిది మంది పురుష ఓటర్లున్నారు. ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది మహిళా ఓటర్లు ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో రెండు వందల ఎనభై ఏడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గ పునర్విభజనలో భాగంగా మంచిర్యాల నియోజకవర్గంగా ఏర్పడింది. ఇక్కడ వరి, మొక్కజొన్న, జొన్నలు ప్రధాన పంటలుగా ఉన్నాయి. ప్రముఖ పర్యాటక ప్రాంతమైన వన్యప్రాణుల అభయారణ్యం ఇక్కడే ఉంది. గోదావరి నదికి ఉపనది అయిన ప్రాణహిత ఈ అభయారణ్యం మీదుగా ప్రవహిస్తోంది. ఇక మంచిర్యాల పట్టణంలో ఇరవై ఆరు పాయింట్ రెండు నాలుగు ఎకరాల్లో నలభై ఒక్క కోట్ల రూపాయలతో కలెక్టర్ కార్యాలయం నిర్మించారు. సీఎం కేసీఆర్ స్వయంగా వచ్చి కలెక్టర్ని కుర్చీలో కూర్చోబెట్టి పుష్పగుచ్చం అందించారు. మంచిర్యాల నియోజకవర్గంలో అభివృద్ధి బాగుందని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. ముఖ్యంగా సీఎం కేసీఆర్ పరిపాలన బాగుందని చెబుతున్నారు. పాపం ఆయన బాగానే చేస్తున్నాడు, ఇక్కడ ఎమ్మెల్యేలు ఇలా ఉంటే ఆయన మాత్రం ఏం చేస్తాడని అంటున్నారు. కేసీఆర్ ఇచ్చే పథకాలు అందుతున్నాయని చెబుతున్నారు. పెన్షన్, రైతు బంధు, కళ్యాణలక్ష్మి లాంటి పథకాలు బాగున్నాయని చెబుతున్నారు.
మన లక్ష రూపాయలు బీసీ లోన్ అని అన్నారు, మాకు రాలేదు. మన వేరేటోళ్ళకు వచ్చినాయి. మాకంటే ఇక ఇవ్వలేదంటే ఇలా పార్టీ బట్టి ఉంటుంది.
పక్షపాతం అనేది ఏర్పడుతుంది. వాళ్ళ పార్టీ వాళ్ళకు తప్పితే వేరే వాళ్ళకు అనర్హులకు కావడం లేదు.
లక్సెట్టిపేట్ నియోజకవర్గంగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు పదమూడు సార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో ఎనిమిది సార్లు కాంగ్రెస్ గెలిచింది. సోషలిస్టులు రెండుసార్లు గెలిచారు. టీడీపీ రెండుసార్లు విజయం సాధించింది. మంచిర్యాలగా మారిన తరువాత నాలుగు సార్లు జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం సాధించింది. nadipalli diwakar rao Mancherial నియోజకవర్గాన్ని వీసమెత్తైనా అభివృద్ధి చేయలేదని ప్రజలంటున్నారు.
లక్ష రూపాయలు రుణమాఫీ అన్నాడు. లక్ష రూపాయలు రుణమాఫీ మాకు చేయలే. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీ చేసినట్టు ఒక్కటి పరి చేసిండు. ఈయన సగం చేస్తాడు, వడ్డీలు అంటాడు, ఏదో అన్నాడు, కథం. ఈ రుణమాఫీ చేయనప్పుడు ఇక నువ్వెందుకు, నువ్వు బతికేందుకు, మేము బతికేందుకు? నువ్వు చేసిన మేము పొలం చేసుకుంటాను, నా రైతును ఒక రైతు ఒక పొలం మీద ఉన్న ఇవ్వరిదాకా మందులు కొట్టుకున్నా, నువ్వు బత్తకు పైసలు అంటున్నావు, ఈ దీనికి అంటున్నావు, జిఎస్టీ పెంచుతున్నావు, నువ్వు అన్ని చేస్తున్నావు. నీ మందు బత్తాల పైసలకేమో రేటు పెంచబడితే మా వాళ్ళకేమో లేకపోయా. నేను ముక్కిన కొంటా అంటే తట్టిన కొంటా, నువ్వు ముక్కిన కొనలే తడిచిన మేము సాగు చచ్చినాం. నీ కవిత నీకు, నీ నీ కొడుకు నువ్వు బతుకుతే అయిపోద్దా? హరీష్ రావు బతుకుతే అయిపోద్దా? మేము రైతులు మేము బతకద్దా? మా ఎమ్మెల్యే సాబ్ అత్తడిగా దివాకర్ రావు ఈడ వచ్చి ఈడ రోడెత్తా ఆడ రోడెత్తా అంటాడు, ఈడ రోసేది ఆడ రోసేది. ఈ గుండెనాయక పొలకి ఈడ అంటాడు, వాడేయాడు ఈడేయాడు, అంబలు పోసి అది చేసినట్టు.
బబ్బా దివాకర్ రావా ఇగో పోతే ఇగో ముక్కులకి ఇట్లా వెళ్ళి పెట్టి ఇట్లా అంటాడు.
మంచిర్యాల నియోజకవర్గంలో సమస్యల విషయానికొస్తే లక్సెట్టిపేట మున్సిపాలిటీలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి దుర్గంధానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ముప్పై నుండి వంద పడకల ఆసుపత్రిగా మార్చినా దశ మారలేదు. సిబ్బంది లేకపోవడంతో రోగులను పట్టించుకునే నాదుడే లేడని అంటున్నారు.
ఫ్యాన్ తిరుగుతలేవు, దోమలు, ఆ పిల్లలు అంత. ఎందుకంటే మనకు అక్కడ బెడ్డే సప్లై లేదు చక్కగా. ఇక జ్వరాలు ఆడి వచ్చి బాగా మంది ఇట్లా కావట్లా. ఎట్టునో మనకు డెలివరీ అయింది కదా, అయితే ఆడ వేద్దామంటేనే మొత్తం ఎట్లున్నదంటే ఆ ఫ్యాన్ తిరుగుతలేదు, గాలి లేదు, సరైన గాలి. కాబట్టి అక్కడ నుండి తెచ్చుకున్నాం ఇంటికాడ నుండి.
ఇంతవరకు చూస్తే ఏమర్థమవుతోందనంటే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారనే కీర్తి తప్ప ఎమ్మెల్యే దివాకర్ రావుకు మరొకటి కనిపించడం లేదనే చెప్పాలి. ఇంకా సమయం కూడా లేదు. సరిదిద్దుకోవడానికి అవకాశాలు కూడా కనుచూపు మేర కనిపించడం లేదు. ఈ పరిస్థితుల్లో సీఎం కేసీఆర్ పథకాలు అవి ప్రజలకు అందుతున్న తీరుపైనే MLA JATAKAM ఆధారపడిందనే చెప్పాలి.
లక్సెట్టిపేట మున్సిపాలిటీలో ఎమ్మెల్యే అనుచరులు హౌస్ ట్యాక్స్ల పేరిట స్కామ్లు చేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. మంచిర్యాలలో కమిషన్లకు కక్కుర్తిపడి మాతా శిశు కేంద్రాన్ని ముంపు ప్రాంతంలో నిర్మించారనే ఆరోపణలున్నాయి. సొంత పార్టీలోనే అసంతృప్తి వ్యక్తమవుతోంది. సింగరేణి ప్రాంతమైన నస్పూర్ మున్సిపాలిటీలో ప్రభుత్వ భూములను అనుచరులు కబ్జాలు చేసినా పట్టించుకోవడం లేదనే ఆరోపణలున్నాయి.
సింగరేణిలో ప్రధానమైన సమస్యలు చాలా పెండింగ్లో ఉన్నాయి. ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇటు తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం కానీ, యాజమాన్యం కానీ దాని మీద దృష్టి పెట్టడం లేదు. సింగరేణిలో కొత్త గనులు తీసుకురావడానికి మా దగ్గర డబ్బులు లేవు. సింగరేణిలో ఏదైనా వెల్ఫేర్ అమ్యూనిటీస్ చేయడానికి డబ్బులు లేవు. చివరికి సింగరేణి కంపెనీలో కంప్యూటర్లు కొనడానికి కూడా డబ్బు లేని పరిస్థితి వచ్చింది.
Mancherial నియోజకవర్గం అనేది అవినీతిలో నంబర్ వన్గా మారింది. అభివృద్ధి అనేది ఇక్కడ శూన్యం. ఒకప్పుడు మంచిర్యాల సిద్దిపేట కంటే బాగా ఎక్కువ డెవలప్డ్గా ఉంటుండే. మంచిర్యాల ప్రాంతంలో కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వానికి వచ్చినప్పటికీ మంచిర్యాల పట్ల ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాల యొక్క మొండి వైఖరి వలన ఇవాళ మంచిర్యాల పట్టణం అభివృద్ధి చెందలేదు.
దివాకర్ రావు గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన సందర్భాలు లేవు. కనీసం రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు కూడా సింగరేణి కార్మికుల పక్షాన, కోల్బెల్ట్ ప్రాంతంలో నిరుద్యోగుల పక్షాన కూడా ఒక్కనాడు కూడా గలమెత్తలేదు. అసలు ఈ తెలంగాణ ప్రాంతంలో ఎమ్మెల్యేలు, దరిద్రపు ఎమ్మెల్యేలు ఎవరైనా ఉన్నారు అంటే మొదటి మొదటి మార్కు MLA diwakar rao గారి దివాకర్ రావు గారికే వస్తుంది.
దండేపల్లిలో ఆయన హయాంలోనే ఏర్పాటు చేసిన గూడెం లిఫ్ట్ ఫెయిల్ అయింది. రైతులకు సాగునీరు అందక తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. గోదావరి నదిపై మంచిర్యాల అంతర్గాం బ్రిడ్జ్, బైపాస్ రోడ్లు, రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణాలకు మోక్షం లేదు. ఇక డ్రైనేజీలు లేక మురుగునీరు ఏకంగా ఇళ్లలోకి రావడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. క్రీడా ప్రాంగణాలు, డంపింగ్ యార్డ్, శ్మశాన వాటిక, పార్కులు ముంపులో మునిగినా ఎమ్మెల్యే కన్నెత్తి కూడా చూడ్డం లేదని ప్రజలు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు.
హజీపూర్ మండలంలోని ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్వాసితులకు పదిహేనేళ్లు గడిచినా ఇప్పటికీ పూర్తి స్థాయిలో నష్టపరిహారం ఇప్పించలేకపోయారనే విమర్శలున్నాయి. పలు గ్రామాలకు తాగునీరు అందడం లేదని అంటున్నారు. డబుల్ బెడ్రూమ్ల ఊసే లేదని చెబుతున్నారు.
ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే నాలుగు సమ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసిండు. కానీ ఈ ఈ దండేపల్లి మండలంలో పోడు భూములు కొట్టిండు. మరి ఆదివాసులు ఉన్నారు, వీళ్లకు భూములకు పట్టాలు ఇవ్వాలని కేసీఆర్ చెప్పంగా సుగా కేసీఆర్ వెనకనే కూర్చున్నాడు. కానీ అక్కడ ఈయన అక్కడనే మతి మరిచిండు.
నాది బీఈడి రెండు వేల ఏడులో అయిపోయింది. కానీ ఒక్కసారి రెండుసార్లు డిఎస్సి వేసిండు. ఎప్పుడైతే ఈ డిఎస్సి పెట్టకముందు టెట్టు టెట్టు అని ఇప్పటిదాకా డిఎస్సి వేసిన దాఖలాలు లేవు. ఎప్పుడు వేసినా టెట్టే టెట్. ఈ పాటికి ఎన్నిసార్లు అంటే దాదాపు నేను ఓ పదిసార్లు రాయవచ్చు టెట్టు. ప్రతిసారి టెట్టు టెట్ అంటున్నాడు కానీ ఈ డిఎస్సి పెట్టాడు. ఆ డిఎస్సి కోసం చూస్తా చూస్తా ఉంటే ఇప్పటికి నా ఏజ్ నలభై ఒక్క సంవత్సరాలకు వచ్చేసింది.
సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదనే విమర్శలు ఉన్నాయి. వాటి పరిష్కారంలో చొరవ చూపలేదని కార్మికులు అసంతృప్తితో ఉన్నారు. విలువైన బొగ్గు నిల్వలున్న నియోజకవర్గంలో సింగరేణి కాలరీస్ ఉద్యోగులు, కార్మికుల అభివృద్ధిని పట్టించుకోరనే విమర్శలు ఉన్నాయి. సింగరేణి బొగ్గు గనులకు నియోజకవర్గంలో కేంద్ర బిందువైన నస్పూర్ ప్రాంతంలో అసలు అభివృద్ధి అనేదే లేదని అంటున్నారు. ఇక్కడ జైపూర్ థర్మల్ పవర్ ప్లాంట్ ఉంది. ప్రైవేట్ సిమెంట్ పరిశ్రమలున్నాయి. దేశంలోనే అతి పెద్దదైన సిరామిక్ పైపు పరిశ్రమ ఇక్కడే ఉంది. ఇంత జరుగుతున్నా ఎమ్మెల్యే చొరవ చూపరని అంటున్నారు. ఇక నిరుద్యోగుల ఉపాధి కోసం ఎమ్మెల్యే ఒక ప్రయత్నం కూడా చేయలేదనే ఆరోపణలైతే తీవ్రంగా ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే అధికార పార్టీ అభ్యర్థిగా ఐదోసారి బరిలో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే దివాకర్ రావుకు కష్టకాలమే అంటున్నారు. కాంగ్రెస్ నుంచి కరెక్ట్ అభ్యర్థిగాని పోటీలో ఉంటే ఈసారి ఎమ్మెల్యే ఒడ్డున పడ్డం అంత ఈజీ కాదని అంటున్నారు.
Mancherial పట్టణంలో రోడ్లు వ్యవస్థ సరిగా లేదు, మంచినీళ్ళ ఫెసిలిటీ లేదు. హాస్పిటల్ హాస్పిటల్లో ఇప్పుడున్న హాస్పిటల్ గతి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఈ విధంగా ప్రజలు సంతృప్తిగా లేరు, ప్రజల ఆశలు ఎక్కువ ఉన్నాయి, వీళ్ళు రీచ్ అయ్యే సిచ్యువేషన్లో లేదు. ఈ విధంగా ఏ డెవలప్మెంట్ రంగం చూసినా కానీ మంచినీటి వ్యవస్థ అన్ని ఊర్లలో అంత బ్రహ్మాండంగా మంచినీళ్ళు వస్తున్నాయి. గోదావరి పక్కనే మనం ఉన్నాం. ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్కి బ్రహ్మాండంగా ఫిల్టర్ అయ్యి నీళ్లు పోతున్నాయి, తాగుతున్నారు. కానీ మంచిర్యాల్లో అయ్యే నీళ్ళతో బట్టలు ఉతుకునే పరిస్థితి ఉన్నది.
పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో నూట ముప్పై ఐదు మున్సిపాలిటీలు ఉంటే బెస్ట్ మున్సిపాలిటీగా, నెంబర్ వన్ బెస్ట్ మున్సిపాలిటీగా ఈ మంచిర్యాల మున్సిపాలిటీకి అవార్డు రావడం జరిగింది. సిద్దిపేట మున్సిపాలిటీ చూడండి, ఒక సిద్దిపేట బస్ స్టాండ్ కానీ మున్సిపాలిటీ ఫోటోలు నా దగ్గర ఉన్నాయి. హైదరాబాద్లోనే మళ్ళీ వచ్చినప్పుడు తీసుకొస్తా. మనది కూడా ఉన్నాయి ఫోటోలు. అవి రెండు చూసుకోండి. అప్పటి సిద్దిపేట ఎక్కడ పోయింది, అప్పటి మంచిర్యాల ఎక్కడ ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే అప్పుడు ఈ మంచిర్యాలకు అవార్డు వచ్చినప్పుడు సిద్దిపేట లాస్ట్ నుంచి రెండో మూడో ఉండే. దురదృష్టవశాత్తు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఫస్ట్ నుంచి మనం కూడా ఈరోజు లాస్ట్ నుంచి రెండో మూడో నెంబర్కి వచ్చినాం.
గౌరవ ముఖ్యమంత్రి గారి గారి నేతృత్వంలో, కేసీఆర్ గారి నేతృత్వంలో ఈ మంచిర్యాల నియోజకవర్గాన్ని అన్ని రంగాల అభివృద్ధి చేయడం జరిగింది. వెలుగనూరు నుంచి అదేవిధంగా లక్ష్మీపేటకి వచ్చే వరకు కొమ్ముగూడెం అనుకోండి. అదే కాకుండా మరి దండేపల్లి మండలంలో చాలా ప్రతి గ్రామానికి మేము రోడ్లు వేసే భాగ్యం నాకు దొరకడం జరిగింది. లక్ష్మీపేటకి వచ్చే వరకు లక్ష్మీపేట సుందరీకరణ, లక్ష్మీపేట మున్సిపాలిటీ బ్రహ్మాండంగా ఇక్కడి నుంచి గోదావరి దాకా రోడ్ అనుకోండి, వైడనింగ్ అనుకోండి, దండపల్లి మండలం గూడెం గుట్టకు రోడ్ అనుకోండి, దాదాపు గడుపుల్లో అన్ని ప్రాంతాలకు మేము కల్వ మూడు మో పెద్ద పెద్ద కల్వర్ట్స్ చేసిన సందర్భం, అన్ని ప్రాంతాలు రోడ్లు చేసిన సందర్భాలు. ఓల్డ్ మంచిర్యాల నుంచి సపోజ్ మంచిర్యాల జీవితానికి రోడ్డు వైండింగ్ కోసం దాదాపు ఒకనాడు పదిహేను కోట్లు, పన్నెండు కోట్లు, ఇరవై ఏడు కోట్లతోటి రోడ్డు వైండింగ్ డివైడ్ ఇది చేయడం జరిగింది. ఈ కాన్స్టిట్యున్సీలో ప్రశాంతత అనేది దివాకర్ రావుతో ఉన్నది రాసి పెట్టుకోండి. మీరు ఏ ఎవరున్నా కూడా నేను ఫలాని అనను, దివాకర్ ఎట్టి పరిస్థితి దేనికి లొంగలేదని చెప్తాను. దేనికి ఎవరికి లొంగలేదు, ఏ వ్యక్తికి లొంగలేదు, ఏ పార్టీకి లొంగలేదు, దేనికి లొంగకుండా నిక్కచ్చిగా నిక్కచ్చిగా నేను ఇక్కడ పనిచేస్తూ పోతున్నాను.
మంచిర్యాల నియోజకవర్గంపై MLA JATAKAM ఏంటో చూశారు కదండి. ఇది nadipalli diwakar rao పదేళ్ల ప్రోగ్రెస్ రిపోర్ట్. అధికార పార్టీలో ఉండి కూడా ఆయన ముందడుగు వేయలేదనే విమర్శలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో BRS Party నేపథ్యం, కారు గుర్తు, కేసీఆర్ ముఖం విజయాన్ని అందిస్తాయా అనేది వేచి చూడాల్సిందే. ఇది వంటి MLA JATAKAM. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.